Team india spinner Yuzvendra Chahal భార్య ధనశ్రీ వర్మ టాలీవుడ్లో ఎంట్రీ ఇవ్వనున్నట్టు వార్తలు చక్కర్లు కొడుతున్నాయి. ప్రముఖ నిర్మాత దిల్ రాజు నిర్మిస్తున్న ఆకాశం దాటి వస్తావా చిత్రంలో ధనశ్రీ కథానాయికగా నటిస్తున్నారని సమాచారం. ఈ సినిమాలో డాన్స్ నేపథ్యంలో ఆసక్తికర నడవనుందని తెలుస్తోంది. ఈ సినిమాలో ప్రముఖ కొరియోగ్రాఫర్ యష్ మాస్టర్ హీరోగా పరిచయం అవుతున్నారు. ధనశ్రీ డాన్స్ నైపుణ్యాలను దృష్టిలో ఉంచుకొని ఆమెను కథానాయికగా ఎంపిక చేసినట్లు చిత్ర యూనిట్ వర్గాలు చెబుతున్నాయి. ఇప్పటికే ఆమె భాగం కొంత షూటింగ్ కూడా పూర్తయినట్లు వార్తలు వెలువడుతున్నాయి. ఆకాశం దాటి వస్తావా షూటింగ్ గత కొంతకాలంగా కొనసాగుతుండగా ఈ ఏడాది చివరిలో సినిమా విడుదల కానుందని భావిస్తున్నారు. ధనశ్రీ వర్మ తన డాన్స్ వీడియోలతో సోషల్ మీడియా ద్వారా మంచి గుర్తింపు తెచ్చుకున్నారు. యూట్యూబ్ వేదికగా లక్షలాది మంది అభిమానులని సంపాదించుకున్న ఆమె ఆల్బమ్ సాంగ్స్ తోనూ పాపులర్ అయ్యారు. డాన్స్ ప్రధానంగా ఉండే కథకు సరిపోయే హీరోయిన్ కావాలని భావించిన దర్శకుడు ధనశ్రీని సంప్రదించగా ఆమె వెంటనే ఆమోదం తెలిపిందట. ఇప్పటికీ షూటింగ్ సెట్స్ నుంచి బయటకు వచ్చిన ఫోటోలు, వీడియోలు ఆమె టాలీవుడ్లో ఎంట్రీ పుకార్లకు బలం చేకూరుస్తున్నాయి. ఈ సినిమాతో ధనశ్రీ కెరీర్ మరో కొత్త మలుపు తిరగనుందని అంచనా. టాలీవుడ్కి ధనశ్రీ రావడంతో ఇది ప్రేక్షకుల్లోనే కాక యూట్యూబ్ ఫ్యాన్స్లోనూ ఆసక్తిని రేకెత్తిస్తోంది. సినిమా విడుదల తర్వాత ధనశ్రీ పర్ఫార్మెన్స్ తెలుగు ప్రేక్షకులను ఎంతవరకు ఆకట్టుకుంటుందో చూడాలి మరి.